నమస్తే అండి, Vantacheyyi ఈరోజు కొబ్బరి అన్నం నాటుకోడి పులుసు చేసింది. ఈ కాంబినేషన్ చెప్తుంటేనే నోరూరుతుంది కదా. చాలా తక్కువ టైంలో ఎక్కువ రుచిగా ఉండే విధంగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేర్చుకుందాం. ఇందుకోసం ముందుగా అర కేజీ నార్మల్ రైస్ తీసుకోవాలి. అంటే మనం ఇంట్లో రోజు అన్నం వండుకునే బియ్యమే అనమాట. నేను కొబ్బరి అన్నం ఎప్పుడు వండినా ఈ బియ్యంతోనే వండుతాను. ఎందుకంటే మనం కొబ్బరి అన్నం వండుకున్నప్పుడు ఆ కొబ్బరి పాలు ఫ్లేవర్తో ఉంటేనే బాగుంటుంది. ఆ ఫ్లేవర్ని డామినేట్ చేసే విధంగా మసాలాలు కానీ ఇంకా వేరే ఏవీ ఉండకూడదు. అందుకోసం నేను ఎప్పుడు కొబ్బరి అన్నం వండినా నార్మల్ రైస్తోనే వండుతాను. ఇప్పుడు బియ్యం కడిగి అరగంట పాటు నానబెట్టుకోవాలి. అంటే మనకి కొబ్బరి పాలు తీసుకునేంత టైం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నేను నేను తీసుకున్న అర కేజీ బియ్యంకి రెండు మీడియం సైజు కొబ్బరికాయలు తీసుకున్నాను. మనం కొబ్బరికాయలు మరీ లేతవి తీసుకోకూడదు, అలాగని బాగా ముదిరిని కూడా తీసుకోకూడదు. ఇప్పుడు ఈ కొబ్బరికాయల్ని వెట్ గ్రైండర్కి మనకి ఇలా కొబ్బరి తురుముకునేది ఇస్తారు కదా, నేను దాంతో ఇలా చిన్నగా అయిపోయేలా తురుముకుంటున్నాను. మీకు ఇలాంటి అవకాశం ఉంటే ఇలా చేసుకోండి, లేదంటే మిక్సీ జార్లో వేసుకునైనా పాలు తీసుకోవచ్చు. ఇలా మెత్తగా తురుముకున్న ఈ కొబ్బరిలో నేను వేడి నీళ్లు వేసుకుంటున్నాను. వేడి నీళ్లు వేసుకోవడం వల్ల ఒక్కసారికే మ్యాక్సిమం పాలు వచ్చేస్తాయి. లేదంటే మీరు చల్లనీళ్ళు వేసుకునైనా తీసుకోవచ్చు. వేడి నీళ్లు వేసుకుంటే చల్లారే వరకు ఆగి అప్పుడు పాలు తీసుకోవాలి. నీళ్లు చల్లారిన తర్వాత కొబ్బరి అంతా ఇలా గట్టిగా పిండేసుకుని పాలు సెపరేట్ చేసుకోవాలి. మనకి చేతికి అందినంత వరకు కొబ్బరి ఇలా పిండాలి. తర్వాత ఒక స్ట్రెయినర్ తీసుకుని మనం బియ్యం ఏ గిన్నెతో అయితే కొలుచుకున్నామో అదే గిన్నెలో ఒక స్ట్రెయినర్లో వేసుకుని ఇలా ఫిల్టర్ చేసుకుని కేవలం పాలు మాత్రమే తీసుకోవాలి. ఈ కొబ్బరి అంతటిని మళ్ళీ ఒకసారి నీళ్లు వేసుకుని గట్టిగా పిండుకుని మిగతా పాలు కూడా వచ్చేలాగా తీసుకోవాలి. ఎందుకంటే మనం మొదటిసారి తీసుకున్న పాలు చాలా చిక్కగా ఉంటాయి. మరీ ఇంత చిక్కగా పాలతో రైస్ చేసుకుంటే మనం ఎక్కువ తినలేము, కొద్దిగా వెగిటుగా అనిపిస్తుంది. అలా కాకుండా మొదటిసారి చిక్కగా వచ్చిన రెండవసారి కాస్త పలచబడతాయి కాబట్టి ఆ థిక్నెస్ సరిపోతుంది. ఇప్పుడు రెండవసారి కూడా కొబ్బరి అంతటిని గట్టిగా పిండుకుని మిగతా పాలు కూడా తీసుకోవాలి. పాలు మరీ పల్చగా అయిపోకుండా చూసుకోండి. మనం వేడి నీళ్లు వేసుకోవడం వల్ల కొబ్బరిలో ఉన్న పాలు రెండవసారికి పూర్తిగా వచ్చేస్తాయి. ఇప్పుడు మనం బియ్యం తీసుకున్న గిన్నెతోనే రెండు గిన్నెల పాలు వేసుకోవాలి. మీరు ఒకవేళ బియ్యం నానబెట్టుకునే టైం లేకపోతే మాత్రం ఒక్క పావు కప్పు పాలు ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుంది. పాలు బాగా చిక్కగా ఉంటే కొద్దిగా నీళ్లు వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో వేసుకునే మసాలాలు రెండు అంగుళాల దాల్చిన చెక్క, ఆరు లవంగాలు, ఐదు యాలకులు దంచుకుని వేసుకోవాలి. అంతకు మించి వేరే మసాలాలు ఏమి వేయకండి. అలాగే ఈ కొబ్బరి అన్నం రంగు కోసం ఒక టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందులో పుదీనా కానీ, కొత్తిమీర కానీ, బిర్యానీ ఆకు, లేకపోతే గరం మసాలా పౌడరు, బిర్యానీ మసాలా పౌడరు ఇలా ఏవి వేయొద్దు. నేను ఏవైతే చూపించానో అవి మాత్రమే వేసుకుని చేసుకోండి. కొబ్బరి అన్నం ఫ్లేవర్ ఎక్కడా మిస్ అవ్వదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా చేసుకునే బిర్యానీల కంటే ఈ కొబ్బరి అన్నం రుచి చాలా చాలా బాగుంటుంది. అలాగే మనం వేసుకునే మసాలాలు కూడా చాలా తక్కువ కాబట్టి ఈ కొబ్బరి అన్నం ఘాటు ఉండదు, స్పైసీగా ఉండదు, కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టుకుని పొంగొచ్చిన తర్వాత కుక్కర్ మూత పెట్టుకుని మూడు విజిల్స్ హై ఫ్లేమ్లో రానిస్తే సరిపోతుంది. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని రైస్ పక్కన పెట్టుకోవడమే. ఇప్పుడు నాటుకోడి కూర కోసం నేను ఒక నాటుకోడి తీసుకున్నాను. ఇది మొత్తం కట్ చేసి క్లీన్ చేసి ముక్కలు కొట్టేసరికి నాకు ఆరు వందల యాభై గ్రాములు వచ్చింది. ఇప్పుడు ఈ చికెన్ని ఇంటికి తెచ్చిన తర్వాత మనం శుభ్రంగా కడిగి మ్యారినేషన్ కోసం ఈ చికెన్లో ఒక టేబుల్ స్పూన్ కారం, అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మీకు ఒకవేళ నాటుకోడి దొరకకపోతే ఫారం కోడి కానీ బొంత కోడి కానీ ఇదే విధంగా ట్రై చేయండి, నాటుకోడిలాగే అనిపిస్తుంది. అలాగే ఇందులో అప్పటికప్పుడు నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు అర టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మనకి కాస్త స్పైసీగా ఉండడం కోసం నేను కారం ఎక్కువ వాడుతున్నాను. మీకు కారం తక్కువ కావాలనుకుంటే తగ్గించుకుని వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ చికెన్కి బాగా పట్టేంత వరకు జాగ్రత్తగా కలుపుకోవాలి. ఎందుకంటే నాటుకోడి అనేసరికి గట్టిగా ఉంటుంది, ఎక్కువ బోన్స్తో ఉంటుంది కదా. ఈ బోన్స్ కూడా చాలా షార్ప్గా ఉంటాయి, చాలా త్వరగా చేతులు తెగిపోతాయి. కాబట్టి జాగ్రత్తగా కలుపుకుని ముప్పై నుంచి అరవై నిమిషాల పాటు చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఇందులో అర టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకుని బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేపుకోవాలి. మరీ ఎక్కువ మాడిపోకుండా చూసుకోండి. నాకు ఒక రకంగా కొద్దిగా ఎక్కువే వేగినాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే కడాయిలో మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నాన్ వెజ్ అనేసరికి నూనె కాస్త ఎక్కువ పడుతుంది. ఇప్పుడు నూనె వేడయిన తర్వాత మూడు మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మనకి గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలి కాబట్టి నేను మూడు మీడియం సైజు ఉల్లిపాయలు వేసుకున్నాను. అలా అని మరీ ఎక్కువ వేసుకున్నా కూడా తీపి వచ్చేస్తుంది, మరీ ఎక్కువ వేసుకోకండి. ఇప్పుడు ఉల్లిపాయలు త్వరగా మగ్గడం కోసం మూత పెట్టుకుని ఉల్లిపాయల్ని వేపుకోవాలి. మనం మిక్సీ చేసి పెట్టుకున్న నువ్వుల్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని పావు కప్పు పచ్చి కొబ్బరి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ రెండు కలిపి ఒకసారి మిక్సీ చేసుకోవాలి. ఇవి కాస్త నలిగిన తర్వాత ఇదంతా ఒకసారి దగ్గరికి తీసుకుని ఇందులో అర table spoon Kashmiri red chilli powder వేసుకోవాలి. ఈ కారం వల్ల కూరకి చాలా మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు నీళ్లు వేసుకుని ఇదంతా మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఈ కారంని మనం చికెన్ మ్యారినేట్ చేసుకునేటప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లోకి వేగిపోయినాయి కదా. ఇలా వేగిన తర్వాత ఇందులో ఘాట్లు పెట్టిన మూడు పచ్చిమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, రెండు నిమిషాలకి ఇవన్నీ బాగా వేగిపోయినాయి కాబట్టి ఇందులో ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. నేను వేయించినవే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. మనం చికెన్ మ్యారినేట్ చేసుకునేటప్పుడు కూడా కారం వేసుకున్నాం కాబట్టి చూసుకుని వేసుకోండి. ఒకవేళ మీకు కారం సరిపోకపోతే నీళ్లు వేయకముందు చివర్లో అయినా వేసుకోవచ్చు. కాబట్టి ముందే ఎక్కువగా కారము ఉప్పు వేసేసుకోకండి. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఇందులో మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అంతా వేసుకోవాలి. చికెన్ వేసిన తర్వాత ఒక మూడు నిమిషాల పాటు చికెన్ని అలా కలుపుతూనే ఉండాలి. ఇలా కలపడం వల్ల ఈ ఉల్లిపాయ గ్రేవీ అంతా చికెన్కి బాగా పడుతుంది. అలాగే చికెన్ కూడా నూనెలో చక్కగా వేగుతుంది. దీనివల్ల చికెన్కి మంచి రుచి వస్తుంది. ఇప్పుడు ఇలా మూడు నిమిషాల పాటు వేపుకున్న తర్వాత చిన్న మంట మీద మూత పెట్టుకుని ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా మనం మూత పెట్టుకుని చిన్న మంట మీద మగ్గనివ్వడం వల్ల చికెన్లో ఉన్న నీళ్లు బయటికి రావడం మొదలవుతాయి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చికెన్ని అడుగు నుంచి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా చికెన్ అంతటిని బాగా కలుపుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి పది నిమిషాల పాటు అలా వదిలేయాలి. అప్పుడు చికెన్లోంచి నీళ్లు రావడం మొదలవుతాయి. చికెన్లోంచి చాలా నీళ్ళు వస్తాయి. అంటే నా వీడియోస్ మీరు ముందు చూసారో లేదో, అందులో బ్రాయిలర్ చికెన్లో నేను ఎప్పుడూ నీళ్లు వేయను. అందులో వచ్చిన నీళ్లతోనే చికెన్ ఉడికిపోతుంది, అన్ని నీళ్ళు వస్తాయి. చూడండి, ఇప్పుడు పది నిమిషాల తర్వాత చికెన్లోంచి నీళ్లు రావడం మొదలైనవి కదా. అలాగని నాటుకోడి ఈ నీళ్లతోనే ఉడికిపోదు. ఖచ్చితంగా నాటుకోడి ఉడకటానికి చాలా టైం పడుతుంది. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వులు కొబ్బరి పేస్ట్ని వేసుకుని చికెన్ అంతటికి బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. మంటని పూర్తిగా తగ్గించేసి ఈ పేస్ట్ అంతటిని చికెన్కి బాగా పట్టే వరకు కలుపుకుని మళ్ళీ మూత పెట్టి ఉడకనివ్వాలి. మనం ఈ కూరలో నువ్వులు కొబ్బరి వేసుకోవడం వల్ల ఈ కూరలో గ్రేవీ వస్తుంది. అలాగే గ్రేవీ కూడా చాలా థిక్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు నువ్వులకి బదులుగా జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, కూరలో ఈ పేస్ట్ అంతా బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు మూత పెట్టుకుని మరొక ఐదు నిమిషాల పాటు చిన్న మంట మీద ఉడకనివ్వాలి. చూడండి, చికెన్లో నీళ్ళన్నీ ఎలా వచ్చినాయో. మనం కొబ్బరి వేసుకోవడం వల్ల కూర అడుగు పట్టే అవకాశం ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగు పట్టకుండా చూసుకోండి. ఇప్పుడు చికెన్లో నీళ్లు చాలా వరకు ఎగిరిపోయినాయి కదా. ఇందులో అర లీటరు వేడి నీళ్లు వేసుకోవాలి. లేదంటే చికెన్ ములిగేంత వరకు నీళ్లు వేసుకున్నా పర్వాలేదు. మీరు కుక్కర్లో వండుకునేలా అయితే ఇన్ని నీళ్లు వేయకండి, కాస్త తగ్గించుకుని వేసుకుంటే సరిపోతుంది. నేను తీసుకున్న ఈ చికెన్ కాస్త లేతగా ఉండడం వల్ల నాకు ముప్పై నుంచి నలభై నిమిషాల్లో ఈ కూర చక్కగా ఉడికిపోయింది. ఒకవేళ మీరు తీసుకున్న చికెన్ కాస్త ముదురుగా ఉంటే మాత్రం కుక్కర్లో వేసుకునే ఉడికించుకోండి. కుక్కర్లో ఉడికించుకునేలా అయితే ఖచ్చితంగా ఆరు నుంచి ఎనిమిది విజిల్స్ అయితే రానివ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ గరం మసాలా వేసుకుని మరొక మూడు నిమిషాల పాటు మూత పెట్టుకుని చికెన్ని ఉడకనివ్వాలి. నేను ఈ చికెన్లో గరం మసాలా వాడలేదు, రాజుల మసాలా వాడటం వల్ల ఈ కూరకి చాలా మంచి రుచి వచ్చింది. రాజుల మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, ఎవరైనా చూడకపోతే ఎండ్ స్క్రీన్స్ I కార్డ్స్లో నేను లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు చూడండి, చికెన్ ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇలా ఉడికిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇందులో వేసుకున్న కొబ్బరి వల్ల గ్రేవీ కాస్త థిక్గా అవుతుంది కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారేసరికి కరెక్ట్గా సరిపోతుంది. మీకు ఇంకాస్త పులుసుగా కావాలి అనుకుంటే ఇంకా నీళ్ళు ఎక్కువగా ఉన్నప్పుడే చికెన్ ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగానే వండుకున్న కొబ్బరి అన్నం చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఈ కొబ్బరి అన్నంలో వేడి వేడిగా వండుకున్న ఈ natukodi pulusu వేసుకుని సర్వ్ చేసుకోవడమే. natukodi pulusu గారెలు, చపాతీ, దోశ దేనిలోకైనా చాలా బాగుంటుంది. మనం కొబ్బరి అన్నం చాలా లైట్గా చేసుకున్నాం, ఎక్కువ స్పైసెస్ వేసుకోకుండా.
natukodi pulusu మాత్రం కాస్త స్పైసీగా చేసాం. ఇప్పుడు ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. కనుక మీరు కూడా ఈ కొబ్బరి అన్నం నాటుకోడి పులుసుని నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు తెలియచేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.